నమస్కారం, dharma sandehalu కార్యక్రమానికి స్వాగతం. ధర్మో రక్షతి రక్షితః అంటారు. ధర్మాన్ని రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుందని చెప్పిదేని నానుడి. అసలు ధర్మం అంటే ఏంటి, ధర్మాన్ని మనం ఏ విధంగా రక్షించుకోవాలి, మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి నియమాలేంటి అనే విషయాల గురించి తెలుసుకుంటూనే మనం నిత్యం దైవారాధనలో ఎన్నో సందేహాలు వస్తూ ఉంటాయి. మరి అటువంటి సందేహాలకు శాస్త్రీయమైన సమాధానాలు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, రామాయణ ప్రవచన సుధాకర డాక్టర్ Mylavarapu Srinivasa Rao గారు. వారితో మాట్లాడి మరెన్నో విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ముందుగా మొదటి ఉత్తరాన్ని చూద్దామండి. రాధికా గారు మహబూబ్ నగర్ నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. ప్రతిరోజు ఇంట్లో దీపారాధనకు పాటించాల్సిన నియమాలు ఏమిటి తెలియజేయండి అంటూ రాస్తున్నారు.
గృహిణి గృహముచ్యతే, ఇంటికి దీపం ఇల్లాలే అని మాట కనిపిస్తుంది.
ఇల్లాలు.
దీపం అనేది ఎలా అయితే ఇంటిని అలా చూపించేందుకు ఉపయోగిస్తుందో, అలాగే ఇంటిని చూడాలి అంటే, ఇంటి పరిస్థితిని చూడాలంటే, ఇంట్లో ఉండే లక్షణాలని సర్దుకున్న తీరుని చూడాలంటే గృహిణిని చూడాలి. ఎక్కడికక్కడ మూటలు మూటలు అలా పెట్టేసి అన్నీ ఇష్టం వచ్చినట్టుగా సర్దడం ఏమాత్రం లేకుండా ఇల్లంతా సామాన్లు భద్రపరచు గది అన్నట్టుగా ఉంటే ఆ గృహిణి ఎంత తీరువైందో మనకు అర్థం. అలాగే దీపాన్ని ఆ యజమానురాలతో పోల్చారు కాబట్టి నేను చక్కగా ఉండి నా ఇంటిని జాగ్రత్తగా రక్షించుకోవాలనే ఆ అభిప్రాయం ప్రతి స్త్రీకి రావాలి. ఎప్పుడు చూసినా ఇల్లు అలా ముచ్చటగా కళకళలాడుతూ ఉండేలా తాను జాగ్రత్తగా చూసుకోవాలి. అంచేతనే దైవ ఆరాధన మండపం ఏదైతే ఉందో అక్కడ చక్కనైనటువంటి ఒక కుందిని తీసుకుని దాంట్లో నువ్వుల నూనె మాత్రమే, అవకాశం ఉంటే ఆవు నెయ్యి, ఆ స్థాయి భరించడం కష్టం అనుకుంటే నువ్వుల నూనె మాత్రమే తప్ప ఇంకేవో కొబ్బరి నూనె, ఆ నూనె, ఈ నూనె, పైగా ప్రత్యేకంగా ఈ మధ్య దీపారాధన నూనె అని వస్తుంది, అది మరీ అసహ్యం. ఎక్కడెక్కడ హోటళ్ళలో మిగిలిపోయినటువంటి వంట నూనె అంతా తెచ్చి దాన్ని బాగా వడగట్టి చేసి చేస్తారని ప్రత్యేకంగా పెద్ద అంగడాయిని తెలియజేశాడు. నిర్మోహమాటంగా చెప్తున్నాను, భయం లేదు. అంటే దాని బదులు చక్కనే నూనె వాడచ్చు కదా. ముఖ్యమైనది ఏమిటంటే దీపారాధనగా ఏ నూనెని వాడుతున్నామో ఆ నూనె నుంచి ఏ వత్తి అయితే పైకెలా జ్వాలారూపంగా వెలుగుతుందో దాని మీదగా మన దృష్టి ప్రసారం వెడుతూ దైవాన్ని చూస్తుంది.
ఏ ఆ జ్వాలని మంటని మనం కన్ను చూస్తుందో ఆ కళ్ళలో ఉండేటటువంటి ఆ భాగాలు దీని ద్వారా చెడిపోకుండా ఉండాలంటే సరైనటువంటి నూనెని వాడాలి. ఆవునేతి దీపాన్ని వెలిగించి దాని మీదుగానే మనం అనుకున్న లలితంబనో విష్ణువునో శంకరున్నో చూస్తూ ఉంటే ఆ ఆవునేతి జ్వాల మీదుగా ప్రసరించబడ్డటువంటి మన దృష్టి కారణంగా కంట్లో ఉన్న ఏదైనా దోషం ఉంటే రోజు అలా చేస్తున్న కారణంగా తొలుగుతుంది. అంటే దీపారాధన నూనె పోయి నలభై రూపాయలకే వస్తుంది కదా అని తీసుకుంటే ఉన్న కంటిని చెడగొట్టేటటువంటి జ్వాలను మనం చేసుకున్నట్లు అవుతుంది. రెండు, ఆవునేతి దీపం ఏదైతే ఉందో దీపాన్ని వెలిగించినప్పుడు మండుతోంది కదా, మండినటువంటి ప్రతి సందర్భంలో సన్ననైనటువంటి ఆ పైన ధూమం పొగొస్తుందిగా, కనిపించని పొగొస్తుందిగా. ఇక్కడ ఆ పొగ మన చేత పీల్చబడుతుంది, ఉచ్ఛ్వాస నిశ్వాస రూపాలుగా వస్తుంది. అదే సరికానటువంటి నూనెని కానీ మనం పెట్టుకున్నట్టయితే అదే ఆ ధూమాన్ని మనం పీలుస్తాం, అనారోగ్యాన్ని కూడా తెచ్చుకుంటున్నాం. అంటే నలభై రూపాయలతో చక్కని అనారోగ్యాన్ని పుష్కలంగా తెచ్చుకోవాలంటే మంచి అవకాశం అది. సొమ్ము మిగులుతోంది అనుకుంటున్నాం కానీ తర్వాత పెద్ద వైద్యుడి దగ్గరికి వెళ్ళి సొమ్ము మొత్తం పోగొట్టుకోవాలి, వాడి కోసం సంపాదించాలనే ఆలోచన చాలామంది గృహిణులకి రాకపోతుంది. వెలిగించేటటువంటి దీపం చిన్నదే వెలిగించును, ఒక గంట సేపు పూజ చేస్తే గంట సేపు మాత్రమే వెలిగేంతగా చిన్నదైన దీపాన్ని పెట్టి పెట్టింది మాత్రం ఆరోగ్యకరమైన దీపాన్ని పెట్టాలి. ఆ వెలిగించేటటువంటి సందర్భంలో స్వయంగా అనుకోగలగాలి, ఆ క్రింద ఉండేటటువంటిది బ్రహ్మ, మధ్యలో విష్ణువు ఉన్నాడు, పైన శంకరుడు ఉన్నాడు అనే అభిప్రాయాన్ని కలిగి ఉండి త్రిమూర్తుల్ని నేను స్వయంగా నాకు కనిపించేటటువంటి ఈ దీపజ్వాలలో నేను చూడగలుగుతున్నాననే అభిప్రాయంతో కానీ దీప ఆరాధన చేస్తే అది స్వచ్ఛంగా ఆ లోకంలో నమోదయ్యే అవకాశం ఉంటుంది. తొందర తొందరగా ఏదో అమాంతంగా దీపాన్ని వెలిగించేయడం కాదు, ఇలా చేయడం మంచిది. ఓ తమలపాకుని వేసి దాని మీద పెడతారు. నేల మీద సాక్షాత్తుగా కూర్చోవడం ఏదైతే నేరమో అలాగే దీపారాధన కుంది ఏదైతే ఉందో దాన్ని కూడా దీపపు కుందిని ఏదో ఒకటి వేసి కూర్చోబెట్టాలి. ఏం లేదు, నాలుగు అక్షతలు వేసైనా సరే కూర్చోబెట్టాలి. దానికి కుంకుమని, పసుపుని కుంకుమని పెట్టడం. ఎంచేతంటే ఇది శోభనకరమైనటువంటి ద్రవ్యం, మంగళకరమైన ద్రవ్యం అనే అభిప్రాయం తెలియజేస్తూ అలా ఉంటుంది. అటువంటి దీపారాధనని చేసిన తర్వాత దేవతలందరూ అర్చీ రూపంలో ఉంటారంటే జ్వాలా రూపంలో ఉంటారు. అంచేతనే మనం నీరాజనాన్ని ఇస్తారు ప్రతి దేవాలయంలో. ఆ నీరాజనంలో అనుకున్నటువంటి దైవాన్ని దర్శించు అని దాని అర్థం.
ఈ నీరాజనంలో నేను చూడాలనే ఆలోచనతో కానీ మనం ఆ దీపారాధన చేస్తే ఓహో భగవంతుడు జ్వాలారూపంగా ఉంటాడన్నమాట అనే అభిప్రాయం కూడా మనకి కలిగే అవకాశం ఉంటుంది. అలా చేయడం సరైనటువంటి పద్ధతి దీప ఆరాధన విధానంలో. కానీ ఒకటేమిటంటే సూర్యుడు రాకుండానే దీపారాధన చేయాలి, సూర్యుడు అస్తమించకుండానే దీపారాధన చేయాలి. ఆ సూర్యుడు ఎవరైతే ఉన్నారో ఆ శక్తి దీపంలోకి రావాలి. ఏ సూర్యుడైతే ఇంకా అస్తమించకుండా ఉన్నాడో ఆ శక్తి స్వయంగా మన ఇంట్లో ప్రవేశించాలి. అంచేత సూర్య శక్తి మన ఇంట్లో దీపంలో చేరడం కోసం ఇలా చేయాలని శాస్త్రం చెప్తున్నటువంటి మాట.
మరొక ఉత్తరాన్ని చూద్దాం గురుగారు. సుమన్ గారు అడుగుతున్నారు ఈ ప్రశ్నని విజయవాడ నుంచి. తడి బట్టలతో ఆలయ సందర్శనం చేయకూడదని అంటారు, ఎందుకు?
కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రమే ఆర్ద్ర వస్త్రాన్ని వాడాలని సిద్ధాంతం. ఇళ్లలో మామూలుగా శ్రాద్ధముని చేస్తారు. శ్రద్ధయా క్రియతే యత్ తత్ శ్రాద్ధం సముదీరితం. శ్రద్ధతో చేయవలసింది ఏదైతే ఉంటుందో దాన్ని శ్రాద్ధము అన్నారు. మరణించినటువంటి వాళ్ళకి ప్రతి నెల మాసికమని చేస్తారు. సంవత్సరం అయినప్పుడు సాంవత్సరికం అంటే సంవత్సరం అయిందని చేస్తారు. సంవత్సరీకం కాదు, సాంవత్సరికము. అట్లాంటి వాటిలో మాత్రం తడి వస్త్రాన్ని కట్టుకోవాలి. ఏం పొడి వస్త్రం కట్టుకుంటే వంట అవదా, చేయడం కుదరదా, వండడం కుదరదా? హేతువాదం కాదు. ప్రాచీనులు ఏది చేసినా అలౌకిక ప్రయోజనంతో పాటు లౌకిక ప్రయోజనం కూడా ఉంటుందని మొట్టమొదటి మనం అనుకుంటున్నాం. అది శాశ్వతంగా అనుకోవాల్సిన సత్యం. ఏ పదకొండింటికో మొదలుపెట్టి శ్రాద్ధాన్ని చేస్తే మూడవుతుంది అయ్యేసరికి కార్యక్రమం అంతా. ఏ స్త్రీ ఇంట్లో ఉండే గృహిణి ఈ కార్యక్రమానికి సహాయపడవలసి ఉంటుందో తన భర్త కార్యక్రమాన్ని చేస్తున్నప్పుడు వ్యక్తి కాబట్టి ఆకలి అయ్యే అవకాశం ఉంటుందిగా.
ఉంటుంది.
ఆకలిని చంపగలిగినటువంటి ఒకే ఒక్క ఔషధం ఏమిటంటే తడి వస్త్రం. తడి బట్టని కానీ కట్టుకుని పొట్టకి తగిలేలాగా తడి బట్టను కట్టుకుంటే ఆకలి వెయ్యదు. ఎంత గొప్ప ఆలోచన వాళ్ళు చూడు. జీర్ణక్రియ చేసేటటువంటి యంత్రాలన్నీ ఉండే చోట వేడిమి కానీ ఉన్నట్టయితే విపరీతంగా ఆకలి వేసే అవకాశం ఉంటుంది.
అవును.
అదే తడి వస్త్రాన్ని కానీ పెట్టుకున్నట్టయితే ఆ చాలనం అంటే కదిలేటటువంటి తీరు ఎక్కువగా ఉండదు కాబట్టి అలా స్తబ్దుగా ఉంటాయి, ఆకలి వేసే అవకాశం ఉంటుంది. అంచేత తడి వస్త్రాల్ని కట్టుకోవాలని అక్కడ చెప్పారు. ఆలయంలో తడి వస్త్రాల్ని మనం కట్టుకు వెడితే అలా నీరు కారుతూ ఉంటే ఇలా చెరువుల నుంచి అది కూడా సరైంది కాదు.
ఏదైనా ఒక వ్యక్తి ధరించినటువంటి వస్త్రం నుంచి నీరు కారుతూ ఉన్నప్పుడు దాని మీద నడవడం కూడా అది సరైనటువంటి పద్ధతి కాదు. వచ్చేటటువంటి భక్తులు నున్నగా ఉన్నటువంటి నేల అయినట్టయితే ఆ తడి నీళ్లు కనిపించక జారిపడిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. అది లౌకికమైన మాట. ఇంతటి ఎప్పుడూ ఆర్ద్ర వస్త్రాలతో చేయడం అనేది సరికాదు. మరి కొన్ని దేవాలయాల్లో పొర్లు దండాలను విపరీతంగా తడిచి బట్టలతో చేస్తారు కదా. ఎక్కడి నుండో వచ్చినటువంటి ఆచారం అలా వచ్చేస్తుంది తప్ప పొర్లు దండాల్లో ఏమాత్రము భక్తి ఉండదు, ఉండదు, ఉండదు. ఆ పొర్లు దండాలకి ఎవరైతే అలా పడుకుంటుందో ఆవిడ మొదటి రెండు సుఖంగా తనకి తానే తిరగలుగుతుంది. అక్కడి నుంచి వెనకాల వాళ్ళు ఇలా తిప్పుతూ తిప్పుతూ ఉంటారు. మోచేతులు, మోకాళ్ళు, కాళ్ళు దెబ్బతింటూ ఉంటాయి. దేవాలయంలో ఉండేటటువంటి ఎత్తుపలాల రాళ్ళు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా దెబ్బలు తగిలేలా చేస్తాయి. ఇంకెంతసేపు ఉంది, ఇంకెన్ని చుట్లు తిరగాలి, అంత శరీరాన్ని హింసింపచేసుకుంటూ ఈ ప్రదక్షిణ చేయాలా? భగవంతుని హృదయంలో నిలుపుకుని అలా ప్రదక్షిణ చేస్తే చాలు. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం అని మనకు సిద్ధాంతం ఉంది. ఆత్మ ప్రదక్షిణ అని గిర్రని మనం తిరిగేస్తుంటాం మామూలుగా, అది కాదు. ఈ ఆత్మ ఇక్కడ ఉంటుంది కాబట్టి ఈ ఆత్మలో పరమేశ్వరుడు ఉన్నాడని గ్రహించి ఈ కళ్ళని ఈ పరమాత్మ చుట్టూరా ఇలా తిప్పుతున్నట్టుగా భావించి నమస్కరిస్తే అది ఆత్మ ప్రదక్షిణం నమస్కారం తప్ప మనం గిర్రని తిరిగేయడం మాత్రం కాదు. ఆ తిరిగేటప్పుడు మళ్ళీ భగవంతుడిగా నీ వెనక వైపు చూపించకూడదు, ఎలా చూపించకుండా ఉంటాం? అంచేత ఆత్మ ప్రదక్షిణ అంటే ఇది. అలాగే ఇది కూడా ఏదైతే తడి వస్త్రాలు నువ్వు కట్టుకుని చేస్తావో అది తరువాతి వాళ్ళకి హానికరం, నీకు ఇబ్బంది, అంచేత వద్దు, చెయ్యనే కూడదు.
ధర్ మరొక ఉత్తరాన్ని చూద్దాం గురువుగారు. పార్వతీ గారు అడుగుతున్నారు ఈ ప్రశ్నని. గర్భవతులు అరటిపండు తినకూడదంటారు, నిజమేనా?
అభుక్త్వా ఆమలకం పథ్యం భుక్త్వా తు బదరీ ఫలం కపిత్థం సర్వదా పథ్యం కదలీ న కదాచన. ధన్వంతరి మహాశయుడు ఆయుర్వేదంలో రాశాడు ఈ మాటని. ఎంత గొప్పగా రాస్తారో వాళ్ళు. అభుక్త్వా ఆమలకం పథ్యం, భోజనం చెయ్యకుండా ఉన్నప్పుడు ఆమలకం అంటే ఉసిరికాయ. ఉసిరికాయ అంటే పచ్చడి పెడతాం ఆ ఉసిరికాయ తప్ప మామూలుగా సరదాగా పిల్లలందరూ కొట్టుకు తింటారు ఆ ఉసిరికాయ కాదు. ఏదైతే నోట్లో ఆ ముక్క వేసుకోగానే అమాంతంగా నోరంతా లాలాజలంతో నిండిపోయేలా ఉంటుందో, ఏదో ఔషధాన్ని తింటున్నాను అనేటటువంటి ఆలోచన నోరంతా కలిగించి బుద్ధికి ఆ విశేషాన్ని తెలియజేస్తుందో అది అభుక్త్వా భోజనానికి ముందు తినడం చాలా మంచిది ఆరోగ్యానికి. అంచేతనే కరతల ఆమలకం అంటుంటారు. అబ్బో ఈ విషయం నా కరతల ఆమలకం అండి అంటుంటారు. కరతల అంటే అరచెయ్యి అని అర్థం. కరవంటే చెయ్యి, తలవంటే అరచెయ్యి, కరతలంటే అరచేతిలో ఆమలకం, ఉసిరికాయ ఉన్నంత తేలిక.
అరచేతిలో కానీ ఉసిరికాయ ఉన్నట్టయితే ముప్పై మూడు వ్యాధుల్ని తొలగించగలిగిన ఔషధ శక్తి ఉంటుంది దానికి. ముప్పై మూడు వ్యాధుల్ని తొలగిస్తున్నది. ఒకప్పటి రోజుల్లో అయినట్లయితే ఈ కనిపించేటటువంటి ఉసిరికాయలు ఇలా బాగా దంచి బొగ్గు పొడిలో ఇది కలుపుకొని, బొగ్గు పొడి మామూలుగా ఈ కర్రని కాలిస్తే వచ్చేది, దాంతో కలుపుకుని ఇలా పళ్ళు తోముకునేవారు.
బొగ్గు.
వాళ్ళకి జివ్వున లాగడం కానీ ఇంకోటి కానీ పళ్ళు ఊడిపోవడం కానీ ఏదో కానీ ఇలా పెట్టుకున్నావో జివ్వుమంటుందా, కాఫీ టీ తాగలేకపోతున్నావా అంటూ మనకి ప్రకటనలు అవుతుంటాయి. ఆ రోజుల్లో ఇంతమంది వైద్యులు ఉన్నారా, దంత వైద్యులు? ఆ రోజుల్లో ఇన్ని ఆసుపత్రులు ఉన్నాయా? ఆ రోజుల్లో ఇన్ని ప్రత్యేకమైన శస్త్రచికిత్సలు ఉన్నాయా? బ్రహ్మాండంగా తొంభై ఏళ్ళు వచ్చినా కూడా గట్టిగా మాట్లాడేవారు. ఎలాగా? ఇవన్నీ లేవు. వాళ్ళు ఇలా చేసేవారు. త్రిఫల చూర్ణం అని ఒకటి ఉంటుంది, దాంతో అలా పళ్ళు కానీ తోముకున్నట్టయితే ఆ పై పళ్ళ వెనకాల ఇలా ఉంటుంది, ఆ పూర్తిగా ఇలా ఉండవు పళ్ళు, ఇలా ఉంటుంది.
అవును.
ఆ లోపల ఉండేటటువంటి ఆ వంకరతనాన్ని కూడా శుభ్రంగా తోముకోగలిగిన అవకాశం ఉంటుంది. అంచేత అభుక్త్వా ఆమలకం పథ్యం భుక్త్వా తు బదరీ ఫలం. భోజనం చేసిన తర్వాత రేగి పండును తినమన్నారు, అది అరిగిపోతుంది. కపిత్తం సర్వదా పథ్యం. కపిత్తం అంటే వెలగపండు. వెలగలో ఉండే గుజ్జు ఉంటుందే, మొత్తం అంతా తినేయడం కాదు, అది కొద్దిగా కానీ తింటూ ఉన్నట్టయితే కంఠానికి సంబంధించిన వ్యాధులు తొలగుతాయి. లాలాజలం సరిగా ఊరకపోయినట్లయితే ఉండే లాలాజలాన్ని వృద్ధి చేస్తున్నది. అంతేకాక నాలుక యొక్క మందపుతనం ఉంటే దాన్ని తగ్గించగలుగుతుంది కూడా. ఏం రాశారు వాళ్ళు. భోజనానికి ముందు ఉసిరికాయ, భోజనం అయ్యాక రేగిపండు. ఎప్పుడైనా సరే ఏ సమయం ఆ సమయం లేకుండా వెలగ కదలి న కదాచన అరటిపండు మాత్రం తినదు.
వెలగపండు.
ఇదేమిటిది? ఏ దేవుడాలయానికి దేవాలయానికి వెళ్ళి అరటిపళ్ళే పట్టుకెళ్తాం, ఆయన అదే ఇస్తారు. గమ్మత్తు ఏంటంటే అరటి పండు ఏదైతే ఉందో అది అన్నిటినీ అరిగిస్తుంది, తాను అరగదు. అది దానిలోని గొప్పదనం. మొత్తం ఎంత భయంకరమైన భోజనాన్ని బాగా తిన్నప్పటికీ కూడా తిన్న ఆహారాన్ని అంతా అరిగిస్తుంది అది, కానీ తను అరగదు. అంచేతనే అరటిపండు తినగానే బరువుగా అనిపిస్తుంది ఎవరికైనా సరే.
అవును.
అంచేతనే ప్రాచీనులు ఏం చేసేవారంటే పండు పండు ఇచ్చేసేవారు కాదు, పండును నాలుగైదు ముక్కలు చేసి ఓ ముక్క ఇచ్చేవారు. అది ఔషధ రూపంగా ఇచ్చేవారు. ఈవేళ ఆరు పళ్ళు మనం ఇస్తున్నాం, ఆయన అర్చకుడు మూడు ఇస్తాడా లేదా చూద్దాం అనే ఎదురు చూపే దేవుడి దగ్గర నైవేద్యం పెట్టినంతసేపు ఇదే. ఆయన నాలుగు ఇవ్వడు, రెండే ఇచ్చాడు అనుకుందబ్బా, ఇంకోటి ఇస్తే బాగుండేది, ఏంటిది ఇలాగా చూసారా ఆలయం అండి.
కాదు. దాన్ని ముక్కలు ముక్కలు చేసి చిన్న ముక్క మాత్రమే పెట్టాలి. ఆరోగ్యాన్ని కలిగించడానికి, ఆహారాన్ని అరిగించడానికి అంత ఔషధ రూపంగా చేయాలి. అందుకని ఆ రోజుల్లో మహానుభావులు అట్లాంటి నియమాన్ని చేశారు. అరటి పండు మొత్తం తిన్నట్టయితే అమ్మాయికి బరువుతనం పెరుగుతుంది కాబట్టి కొద్దిగా మామూలు స్వీకరించడం నేరం కాదు అని చెప్తే దాన్ని ఇలా ప్రశ్నగా మనం అర్థం చేసుకున్నాం.
మరొక ఉత్తరాన్ని చూద్దాం గురుగారు. కళ్యాణి గారు అడుగుతున్నారు ఈ ప్రశ్నని హైదరాబాద్ నుంచి ఈమెయిల్ ద్వారా. ఇంట్లో విగ్రహాలు విరిగినట్లయితే ఏం చేయాలి తెలియజేయండి అంటూ రాస్తున్నారు.
ఇంట్లో మనం వాడేటటువంటి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రాణ ప్రతిష్ఠ చేయబడ్డ విగ్రహాలు కాదు. ఒకవేళ మన తాత ముత్తాతల నుంచి ఏవైనా వచ్చి ఉన్నట్లయితే వాటికి ప్రాణప్రతిష్ఠే కానీ జరిగి ఉండి ఉంటే నిత్యము దైవారాధన అయిన తర్వాత ప్రత్యేకంగా మహానైవేద్యాన్ని ఏర్పాటు చేసి పెట్టాలి. కానీ అలా మహానివేదన చేసేంతటి స్థాయిలో ఉన్న ఆ విగ్రహాలు ఎక్కడో నూటికో కోటికో ఒకటో రెండో ఉంటాయి తప్ప ప్రతి ఇళ్లలోనూ అట్లాంటివి ఉండవు. ఏ దైవ విగ్రహం మన ఇంట్లో భిన్నమై కనిపించిందో, తీసేటప్పుడు పడిపోవడమో తోమేటప్పుడు పడిపోవడమో ఏదో ఏదో జరిగి ఏదైనా భిన్నమైతే దాన్ని పారేటటువంటి నీళ్ళలో వేయడం కానీ, లేదా దేవాలయంలో ఉండేటటువంటి ఏవో ముఖ్యమైనటువంటి చెట్లు ఉంటాయి, బిల్వం, రావి, ఉసిరి మొదలైన దేవతా వృక్షాలు ఉంటాయో ఆ దేవతా వృక్షాలు మొదట్లో పెట్టినట్టయితే వాళ్ళు ప్రత్యేకమైన కొన్ని రోజుల్లో దేవాలయాన్ని శుభ్రం చేస్తారు. వాటిని తీసి వాళ్ళు పారేటటువంటి నదిలో ఎక్కడో వేసేస్తారు. అలా చేయడం ధర్మం తప్ప ఆ భిన్నమైనటువంటి విగ్రహాన్ని ఇంట్లో ఉంచుకుని పూజ చేయడం అనేది సరికాదు. మళ్ళీ విగ్రహాన్ని మార్చుకోవడమే సరైనటువంటి విధానం కూడా.
మరొక ఉత్తరాన్ని చూద్దాం గురుగారు. సౌజన్య అడుగుతున్నారు ఈ ప్రశ్నని విజయనగరం నుంచి. మనం ఎవరెవరికి ఏ విధంగా నమస్కరించాలి?
తల్లికి నమస్కరించేటప్పుడు పాదాభివందనాన్ని చేయాలి. తండ్రికి నమస్కరించినప్పుడు కూడా పాదాభివందనాన్ని చేయాలి. గురువు అంటే నిత్యము ఆయన దగ్గరికి మనం వెళ్ళినప్పుడు సాష్టాంగాన్ని చేయాలి. శరీరంలో ఉండే ఎనిమిది భాగాలు స్వయంగా నేల మీద వాలి ఆయనకి నమస్కరించాలి. మిత్రులు, శ్రేయోభిలాషులు అయినటువంటి వాళ్ళు ఎదురుగా కనిపిస్తే, వాళ్ళు మనకంటే వయసు పెద్ద అయినటువంటి వాళ్ళు అయితే వాళ్ళు మనకి జీవితంలో కొన్ని కొన్ని సందర్భాల్లో చెప్పవలసిన కొన్ని మంచి మాటల్ని చెప్పిన వాళ్ళు, చెప్పగలిగిన వాళ్ళు, చెప్తున్న వాళ్ళు అయితే మత్తస్త్వముత్కృష్ట త్వత్తోహమపహ అపకృష్ట ఇచ్ఛాకారక అంజలి రూప ప్రణిపాత.
మత్తః నాకంటే త్వం ఉత్కృష్ట, నువ్వు గొప్పవాడివి, అంచేతనే నాకు ఏదైనా కావాల్సి వస్తే సలహాలు ఇస్తుంటావు. త్వత్తః నీకంటే అహం నేను అపకృష్ట తెలిసిన వాడిని కాదు, అంచేతనే నువ్వు చెప్పేది నాకు బాగా నచ్చి నేను పాటిస్తున్నాను. ఇది ఆకారక అభిప్రాయపూర్వక ఆ అభిప్రాయాన్ని తెలియచేస్తూ అంజలి రూప ప్రతిమాత. ఇదిగో అంజలి అంటే ఇది, అరచేతిని ఇలా పెట్టాలి దోశల రూపంలో, ఇలా నమస్కరించాలి. ఇలా నమస్కరించడం ఒక విధానం చేస్తుంటాం. ఇలా నమస్కరించడం ఏదైతే ఉందో అది నిజమైనటువంటి ప్రణిపాతం అంటారు దాన్ని. ఇలా చేయాలి. గురువుకి సాష్టాంగపడాలి, తల్లిదండ్రులకి పాదాభివందనం చేయాలి, అలా కుడి ఎడమ ఇలా మార్చి చేయాలి, ఈ విధంగా చేయాలి. దైవం కనిపించినప్పుడు మాత్రం మానవా మౌళితో దర్శ్యా తే దేవాశ్చరణరస్తత. మనుషుల్ని తల నుంచి పైనుంచి కిందికి చూడాలి, తల నుంచి పాదాల వరకు చూడాలి. మానవ మౌలితో దర్శ్యా తే దేవా చరణతస్తత, పాదాలని చూడాలి. ఎంత గొప్ప మాట అది. అంచేతనే లక్ష్మణస్వామి శ్రీమద్ రామాయణంలో అంటాడు, ఆ సీతాదేవి ఎవరైతే ఉన్నారో ఆవిడ్ని నేను నూపురాలు చూశాను, ఇక్కడుండే వడ్డాణాన్ని చూశాను, అన్నింటినీ చూశాను, ఆమె ముఖాన్ని నేను గుర్తించనే లేకపోతాను. అంటే అసలు ఎప్పుడూ అసలు సీతమ్మ ముఖమే చూడలేదా? అది కాదు, చూడదలిచినటువంటి విధానంగా గుర్తించి చూడడం అనేది సాగలేదు అని అభిప్రాయం దానికి. అంచేత ఆ విధంగా దర్శించడం సరైనటువంటి మాట. ఆశీర్వచనాన్ని అపేక్షించేటటువంటి వాడు ఈ చేతిని ఈ విధంగా ఉంచి ఆశీర్వచనాన్ని అవతలవాడు చేసే తీరులో అతనికి నమస్కరించడం సరైనటువంటి విధానం. ఇది చెప్పబడ్డ నమస్కార విధానాన్ని.
గురుగారు, ఈనాటి dharma sandehalu కార్యక్రమం ద్వారా ప్రేక్షకులు ఎన్నో సందేహాలు అడిగారండి. వాటికి చక్కని సమాధానాలు తెలియజేశారు. ధన్యవాదాలు. చూశారు కదండి, ఇది ఈనాటి dharma sandehalu కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.